సో, నెక్స్ట్ ఇంకో మూవీ చూసుకుంటే మీకు
ఇంకో మూవీ చూసుకుంటే కాశీ మూవీలోని ఒక క్యారెక్టర్ చెప్పాను, మెయిన్ రోల్ అదే అనమాట. జేడి చక్రవర్తి గారిది, హీరో జేడి చక్రవర్తి గారు.
'జేడి చక్రవర్తి' గారు. సూపర్.
అందులో రెండే రెండు సీన్స్ ఉంటాయి, హైలైట్ అనమాట.
అవే మెయిన్.
మూవీకి అదే హైలైట్. ఫస్ట్ వాయిస్ టెస్ట్కి నేనే వెళ్ళా.
ఓకే.
ఓకే, అంటే టెస్ట్ అంటేనే అందరూ వస్తారు కదా, ఏముందిలే అందరితో పాటు అని వెళ్ళా.
ఏముందిలే అందరితో పాటు గుళ్ళో గోవిందా.
వాళ్ళకి నచ్చలేదు, వచ్చేసా ఇంటికి.
అచ్చా!
చెప్పించుకున్నారు చాలాసేపు, నచ్చలేదు, వచ్చేసాను. ఆ తర్వాత ఒక 5 గర్ల్స్ వెళ్ళారు, తర్వాత ఇంకొక 5, అలాగ ఒక 12-15 మంది వెళ్ళారు అనమాట.
ఓకే.
ఎవరిది వాళ్ళకి నచ్చలేదు. మళ్ళీ ఒకరోజు నాకే కాల్ చేసి మళ్ళీ నన్నే పిలిచారనమాట.
చుట్టూ తిరిగి మళ్ళీ మొదటికొచ్చింది. ఓకే.
అసలు కార్తీక మాసం చలి, అన్ని 7 o'clock call sheets
okay.
ఉన్నవి 2 సీన్స్ కానీ హెవీ సీన్స్ చెప్పాలి. అసలు రోజుకి ఒక సీన్ చెప్పేదాన్నండి. ఒక సినిమా ఒక రోజులో కంప్లీట్ చేసేయచ్చు 2-3 అవర్స్లోని. అలాంటిది ఇప్పుడు ఈ రాశి గారిదంటే పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ కాబట్టి కొంచెం ఒక 4-5 అవర్స్ పట్టింది. ఈ 2 సీన్స్ నేను 10 days చెప్పానండి.
2 సీన్‌లు.
రోజుకి ఒక్క డైలాగ్.
అయ్యో!
అసలు చాలా ఎక్కువ టైం పట్టేసింది అనమాట. అది చాలా మంచి క్యారెక్టర్ అనమాట. ఒక అబ్బాయి తనని మోసం చేస్తాడు, లవ్ చేస్తున్నానని చెప్పి మోసం చేస్తాడు, అది డైలాగ్ అనమాట. అసలు చాలా మంచి క్యారెక్టర్ అండి అది మాత్రం.
సో, 'జేడీ' గారంటే ఆ సినిమా కూడా ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన కూడా అంటే ప్రతి క్యారెక్టర్‌కి ఒక ఇంపార్టెన్స్ ఉంచుకుంటూ ఎళ్తారనమాట. సో అండ్
ఒకటే కానీ చాలా పెద్ద సీన్ అండి. 2 సీన్స్, ఒకటి చిన్న సీను, ఒకటి పెద్ద సీను.
ఓకే. అండ్ 'చార్మి' గారితో ఒక సినిమా చేశారు కదా!
చార్మి గారికి అల్లరి పిడుగు సినిమాలో చెప్పాను.
'అల్లరి పిడుగు.' ఓకే.
చార్మి గారికి కూడా తెలుగు తెలుసు కాబట్టి, అంటే అంత పర్ఫెక్ట్ కాకపోయినా బాగానే మాట్లాడతారు కాబట్టి చెప్పడం నాకేం కష్టం అవ్వలేదనమాట. చాలా చక్కగా చెప్పాను. హెవీ సీన్స్ అందులో
ఆవిడది ఎలా ఉంటది? మరి 'చార్మి' గారు అంటే ఇప్పుడు డబ్బింగ్ ఆర్టిస్ట్‌కి కరెక్ట్‌గా కనెక్ట్ అయ్యేటట్లే చెప్తారా? లైవ్ కొంచెం అటు ఇట్లా అయిపోద్ది.
అటు ఇటుగా అయిపో
కానీ పర్లేదు, ఎక్కువ ఇబ్బంది పెట్టరు.
50% బెటర్.
మీరు ఇబ్బంది పడ్డారా 'చార్మి' గారికి?
నేను ఇబ్బంది పడలేదండి, పడలేదు.
పడలేదా?
స్క్రిప్ట్ చూసుకుంటూ తన లిప్ని క్యాచ్ చేస్తూ నేను చెప్పేశాను అనమాట.
అవును. సో, 'రాశి' గారు ఎలా అనుకున్నామో ఈవిడ కూడా one of the best actor 'Charmi' గారు కూడా.
అవునండి,
ఆవిడ చూసుకుంటే ఆవిడ సినిమాలు కూడా డిఫరెంట్ డిఫరెంట్‌గానే అనిపిస్తున్నాయి. సో, ఆవిడ సినిమా వచ్చిందనేటప్పుడు ఎలా అనిపించింది? ఓకే. బానే ఉంటదని.
అది వాయిస్ టెస్ట్.
ఆ! అది కూడా ఉందా?
ప్రతి మూవీకి ఇప్పుడు చూడండి, ఏదైనా ఆఫీస్లో జాబ్ చేసామంటే మనకు ఫస్ట్ టైం ఇంటర్వ్యూ ఉంటుంది, అక్కడితో అది అయిపోతుంది. ఇది అలా కాదు, ప్రతి సినిమాకి మాకు కొత్తే, అది ఓకే వరకు ఒక టెన్షన్ అది.
మీ వాయిస్ కూడా ఇలా సునీత గారిలాగా చాలా క్యూట్ అండ్ కామ్‌గా నడుస్తుంది అలాగా. అండ్ ఇంకోటేంటంటే ఈ సినిమా ఇప్పుడు 'రజనీకాంత్' గారిది వాళ్ళ వైఫ్ క్యారెక్టర్ నిరోష 'లాల్ సలాం' మూవీలో.
అవునండి, లాల్ సలాం మూవీ రీసెంట్గా చెప్పాను అనమాట. నిరోష గారికి చెప్పాను.
యాహ్!
'లాల్ సలాం' మూవీ కోసం చాలా మంది పిచ్చెక్కినోళ్ళు. సో, ఆ డైలాగ్ ఏమైనా చెప్పగలవా? కొంచెం కొంచెం చెప్దాం, మనకు భారీ ఎత్తున.
ఆ! ఓకే. ఓకే. అది భర్తకి సపోర్ట్ వస్తది. వాళ్ళ సన్ అంటాడనమాట. నీకు ఆయనంటేనే ఇష్టంలే తెలిసిపోయింది. ఆయన్నే సపోర్ట్ చేస్తున్నావు అంటాడు. అక్కడ హెవీగా ఒక ఏడుపు సీన్ ఉంటదనమాట. తర్వాత వాళ్ళ కొడుకుకి చెయ్య హ్యాండ్ ప్రాబ్లమ్ అవుతది క్రికెట్ ఆడుతున్నప్పుడు. అప్పుడు ఒక హాస్పిటల్‌లోని ఒక సీన్ ఉంటదండి. చాలా బావుంటదనమాట. భార్యాభర్తలిద్దరూ కలిసి ఏడుస్తారు. చాలా హెవీగా ఉంటదనమాట.
రజనీకాంత్ గారితోనా?
రజనీకాంత్ గారికి సాయి కుమార్ గారు చెప్పారు డబ్బింగ్.
ఓకే.
అయితే నేను చెప్పేసాను. కానీ పక్కన సాయి కుమార్ గారి వాయిస్ కదా! అది రిలీజ్ అయ్యే వరకు కూడా
భయముంటది.
ఆయన హీరో, ఈయన హీరో.
అవును.
అంత పెద్ద హీరో పక్కనే నేను డబ్బింగ్ చెప్పడమే ఒక లక్.
హ్మ్.
పైగా రజనీకాంత్ గారికి సాయి కుమార్ గారి వాయిస్.
అది.
నా వాయిస్ పక్కన ఉంటదా?
హ్మ్.
అసల ఆ రేంజ్ వాయిస్ నాది అవుతదా? ఒక టెన్షన్ ఉంటదనమాట.
హ్మ్.
మొత్తానికి
కానీ సాయి కుమార్‌దంటే ఆటోమేటిక్‌గా ఆ బేసు ఇది ఉంటదింకా. దాన్ని చూసి మనకు కొంచెం భయమేస్తది. ఈయనకి ఆపోజిట్‌గా చెప్పాలంటే మామూలుగా. అండ్ మీరు ఆ సీన్ కూడా చెప్తుంటే అది ఎంత ఇంపార్టెంటో అర్థమవుతుంది.
భలే ఉంటదండి ఆ సీన్ మాత్రం. హాస్పిటల్‌లో కొడుక్కి చెయ్య ప్రాబ్లమ్ అవుతది.
హ్మ్.
ఇంక ప్రాబ్లమ్ అయినప్పుడు క్రికెట్ ఆడలేడనమాట.
హ్మ్.
అక్కడ ఏడుస్తారు ఇద్దరు భార్యాభర్తలిద్దరు. చాలా హెవీగా. మీరు నమ్మరు, ఆ ఏడుపు ఇచ్చాక నాకు 15, 20 డేస్ త్రోట్ అస్సల పని చేయలేదు.
హ్మ్.
ఇంక నేను ఏ డబ్బింగ్‌కి ఏది చెప్పలేదనమాట.
హ్మ్.
అంటే వాయిస్ పోయింది.
హ్మ్.
అంత హెవీగా ఏడుపు ఉంటదనమాట.